హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాత్రి కేదార్ల రిసెప్షన్ కోసం గెస్టులందరూ వచ్చేసి ఉంటారు. అప్పుడే ఒక అతను తన కొడుకును తీసుకొని కౌశికి ముందు వచ్చి నిలబడి ఉంటాడు. హలో కౌశికి గారు, మీరు ఫోటోలో కంటే ఇలా డైరెక్ట్గా మిమ్మల్ని చూస్తుంటే మీరు చాలా అందంగా ఉన్నారు. మీ బర్త్డే టు నా బర్త్డే టు ఒకటే కౌశికి గారు, మీరు నాకు చాలా బాగా నచ్చారు అని అతను మాట్లాడుతూ ఉంటే కౌశికి, దాత్రి, కేదార్ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే యువరాజ్, మా అక్క డీటెయిల్స్ మీకు ఎలా తెలుసు అని యువరాజ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎలా తెలుసా, ఇదిగో ఇలాగా అని మొబైల్ ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు. అందులో అందులో రెండో పెళ్లి చేసుకోవడం కోసం తన కౌశికి డీటెయిల్స్ అన్నింటినీ మ్యారేజ్ బ్యూరోకి ఇచ్చినట్టు ఉంటుంది. ఆ మ్యారేజ్ బ్యూరో డీటెయిల్స్ అన్నీ కూడా అతను ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు. ఇదిగో ఇలా తెలిసింది నాకు అని కౌశికి గారు, నేను మీకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి రెడీ ఉన్నాను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అతను చెప్తూ ఉంటాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని కౌశికి ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే సురేష్ కౌశికి ముందుకు వచ్చి నిలబడి, కౌశికి అంటే నువ్వు రెండో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నావా? నువ్వు ఆ మ్యారేజ్ బ్యూరోకి డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చావా? ఇతను నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడా అని సురేష్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడే దాత్రి, అది కాదన్నయ్య, ఉదయమే వదిన నీతో కలిసి జీవించడం ఇష్టమే అని, విడాకులు కూడా ఇష్టం లేదని చెప్పింది కదా అన్నయ్య అని దాత్రి చెప్తూ ఉంటే, చిన్న కరెక్షన్ జగదాత్రి, ఉదయం వదిన మౌనంగా ఉన్నారు, నోరు తెరిచి ఏ సమాధానం చెప్పలేదు. నీకు నువ్వే వదినకి విడాకులు ఇవ్వడం ఇష్టం లేదు అని అన్నయ్యతో కలిసి ఉండ అని చెప్తుంది అని నీకు నువ్వే చెప్పుకున్నావు. ఇది వదిన నిర్ణయం అయితే కాదు అని నిషి చెబుతోంది. అది కాదు సురేషు అని కౌశికి మాట్లాడుతూ పోతూ సురేష్ చేయిని పట్టుకోబోతూ ఉంటుంది. ఇంకేమి మాట్లాడకు కౌశికి, నువ్వు రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయావు అంటే నా నుంచి విడాకులు కోరుకున్నట్లే కదా అని నాకు ఇప్పుడు బాగా అర్థమైంది అని సురేష్ అలా మాట్లాడుతూ ఉండటం దాత్రి కేదార్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదంతా దివ్యాంక ప్లాన్ చేసి ఉంటుంది. కౌశికి సురేష్కి విడాకులు రావాలని ఆ మ్యారేజ్ బ్యూరోని ఈ డీటెయిల్స్ని ఇవ్వడం, మొత్తం అతన్ని పంపించడం, కేదార్ ఇదంతా చేసింది దివ్యాంక ప్లాన్ చేస్తుంది.